బాలు కారు స్టాండ్ దగ్గర తన ఫ్రెండ్ రాజేష్తో మాట్లాడుతూ ఉంటాడు. మీనాకి తనకి రాత్రి జరిగిన గొడవ అంతా కూడా రాజేష్కి చెప్తూ ఉంటాడు బాలు. ఆడదానికి మెడలో మూడు ముళ్ళు పడితే కన్నవాళ్ళకి దూరమైపోవాలా అని అడిగిందిరా మీనా. ఆ మాట నాకు చాలా గట్టిగా తగిలిందిరా అని బాలు రాజేష్తో చెప్తూ ఉంటాడు. దాంతో రాజేష్ వెటకారంగా, మనం కూడా ఆ బాప్తే కదా, అందుకే గట్టిగా తగులుతుంది అని అంటాడు. ఒరే బాలు, ఒకటి ఆలోచించు. మనోజ్ మీద కోపం బాధ మనసులో పెట్టుకుని నిన్ను ఎప్పుడైనా మనోజ్తో మాట్లాడొద్దని చెప్పిందా మీనా? చెప్పలేదు కదరా. మరి నువ్వెందుకు వాళ్ళ తమ్ముడు తప్పు చేస్తే సర్ది చెప్పడం మానేసి వెళ్ళొద్దన్నావు? నువ్వు చాలా పెద్ద తప్పు చేశావురా, ముందు వెళ్ళి తనతో మాట్లాడని బాలుకి నచ్చ చెప్తాడు రాజేష్. ఇక మరోవైపు మీనా రాత్రి జరిగిన గొడవ గురించి పూల షాప్ దగ్గర తనకు తెలిసిన అక్క వాళ్ళతో చెప్తూ ఉంటుంది. అమ్మ ఆయనతో మాట్లాడడానికి వెళ్ళిందక్క, కానీ ఫలితం లేదు అని మీనా చెప్పేసరికి, మీనా మనం కూడా అలానే ఉంటే ఎలా చెప్పు, తప్పు ఎవరిదైనా మనమే ఒక అడుగు వెనక్కి వేయాలి అని మీనాకి సర్ది చెప్తూ ఉంటారు. అయితే అక్క ఇప్పుడు నేను ఏం చేస్తే బాగుంటుందంటారు అని మీనా అడిగేసరికి, బాలు ఇంటికి వచ్చేసరికి గుమగుమలాడే వంట చేసి పెట్టు మీనా, తన కోపం ఇట్టే చల్లారిపోతుంది అని సలహా ఇస్తారు. ఇక మీనా ఇంటికి వెళ్ళి బాలుకి ఇష్టమైన వంటలన్నీ చేస్తూ ఉంటుంది. ఇంతలో బాలు కూడా మీనా కోసం తనకిష్టమైన హల్వా తీసుకుని ఇంటికి వస్తాడు. బాలు ఇంటికి రాగానే బాలు వైపు ప్రేమగా చూస్తూ ఉంటుంది మీనా. Thank you so much for watching.